మా ఇద్దరు ఉన్నారు. రెడ్డి గారు.
సార్, సార్ కూడా వేసేయండి సార్, సార్ కూడా వేసేయండి. Sir photo.
అదేవిధంగా మన ఆలయ నియోజకవర్గ నాయకులు భూమా విఖ్యాత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు
మనం కల్పించడం జరిగింది. సో ఈ రకంగా మనం ఆలోచిస్తే మన రాష్ట్రం
రకాల పార్టీలలో ఉంటారు, అవునా? వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది మన మీద డెఫినెట్గా. అయినా ఓటేసే ముందు మీ ఏజ్ గ్రూప్కి ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే ఎవరిని మనం చూజ్ చేసుకోవాలనేది మీకు ఉంటుంది లోపల. కానీ రకరకాల ఇన్ఫ్లుయెన్స్లు మన మీద పనిచేస్తూ ఉంటాయి. ఫస్ట్ ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తుంది, తర్వాత ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తూ ఉంటుంది, బయట ఉండే వాతావరణాలు ఇన్ఫ్లుయెన్స్ పనిచేస్తూ ఉంటాయి. సో ఈ కన్ఫ్యూజన్లో మనం ఎవరికి ఓటేస్తున్నామో ఒకసారి అర్థం కాకుండా ఇన్వాలిడ్ ఓట్స్ కూడా వస్తూ ఉంటాయి, అవునా? అంటే చెల్లని ఓట్లు, అంటే ఏ పార్టీ 4-5 పార్టీలు కంటెస్ట్ చేసి ఉంటాయి. సో ఈ 4-5 పార్టీలు కంటెస్ట్ చేసినప్పుడు కూడా ఓటు కూడా సరిగ్గా వేయలేని పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. ఒకసారి ఎవరికి ఓటు వేయాలో అర్థం కాకుండా ఏదో ఒక దానికి ఉద్దేశం ఓటు ఒత్తేసి వచ్చేస్తుంటారు. అంటే కొంచెం ఫియర్ కూడా ఉంటుంది, అంటే కొంచెం భయం కూడా ఉంటుంది. అంటే మొదటిసారి ఇస్తారు కదా మనకు, ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు అది చూసుకోవడంలో చేసుకోవడంలో కొంత ఇబ్బంది కూడా కలుగుతుంది. అంటే ఇప్పుడు బ్యాలెట్ లేదులేండి, ఇప్పుడు మిషన్స్ వచ్చినాయి. మిషన్స్ వచ్చిన నంబర్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉంటారు కాబట్టి నువ్వు వేయాలనుకున్న సింబల్ ఏదైతే నువ్వు ఆలోచన చేసుకుంటావో చూసుకునే లోపలనే రకరకాల ఫీలింగ్స్ వస్తాయి. సో ఇవన్నీ ఫస్ట్ ఓట్ వేసిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అంటే ఆ ఎక్స్పీరియన్స్ నాకు కూడా జరిగింది కాబట్టి చెప్తున్నా. ఇది కామన్గా 80% 90% సౌండ్ తగ్గి కొంచెం వినిపిస్తుంది కదా వెనక. సో ఓటు ఈ కన్ఫ్యూజన్స్లో నుంచి మనం బయటికి వచ్చి గడచిన మీరు చదువుకున్నప్పుడు ఈ 4-5 సంవత్సరాలు అంటే ఇంటర్మీడియట్ నుంచి మనకు ఒక అవగాహన వస్తూ ఉంటుంది. ఇప్పుడు డిగ్రీ స్థాయికి వచ్చినారు మీరు, డిగ్రీ కంప్లీషన్లో కూడా వస్తుంటారు. సో ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడానికి మీకు ఒక ఏజ్ వచ్చింది ఇప్పుడు. సో ఆ ఓటు వేసే ముందు కొంచెం ముందే ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే చదువుతూ ఉంటారు, మన బుక్కులు, మన లాంగ్వేజ్ అంటే మన సబ్జెక్టులే కాకుండా ఈరోజు ప్రపంచం అంతా కూడా మీ చేతిలో ఉంది, రైట్? ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తారు ఒకసారి. లేని వాళ్ళు చాలా తక్కువ, అవునా? ఒక 10 మంది లేరు. దాదాపు 300 మంది పిల్లలు ఇక్కడ ఉంటే 10 మంది పర్సంటేజ్. సో వాళ్ళకి లేకపోయినా అట్లీస్ట్ ఇంట్లోనైనా ఫోన్ ఉంటుంది ఖచ్చితంగా, అవునా? మీకు లేకపోయినా కూడా మీ ఇంట్లో ఫోన్ ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు ప్రపంచాన్ని అంతా చూస్తూ ఉన్నారు. ఒక ఆత్మకూరే కాదు, మన నియోజకవర్గమే కాదు, మన రాష్ట్రం కాదు, ప్రపంచం అంతా కూడా ప్రపంచంలో ఏం జరుగుతోంది అనేది ఈరోజు మీకు తెలుసు. అంటే మంచిది చూసుకుంటే పర్లే, చాలా వెరైటీ కూడా ఉంటాయి విషయాలు. దయచేసి అది దానిలో జోలికి పోవద్దండి. ఒక టెక్నాలజీ, ఒక సైన్స్ డెవలప్ అయిందంటే దాంతోపాటు మంచి చెడు రెండు వస్తుంటాయి ఎప్పుడు కూడా. సో ఈ ఏజ్లో మనకి ఏది అవసరమో అది చూసుకోవాలా, దానిపైన శ్రద్ధ పెట్టాలా. మీరు ఫ్యూచర్లో డెవలప్ కావాలంటే ఆ సబ్జెక్టులన్నీ మీరు చూసుకుంటూ ఉంటారు. సో గడిచిన గత ప్రభుత్వాలలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్ర సంక్షేమం కానీ, అలాగే యువతకు ఎటువంటి అవకాశాలు యువతకు కల్పించింది, ఏ ప్రభుత్వం కల్పించిందో తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది. హైదరాబాద్ ఎంతమంది చూశారు మీరు? చేతులు ఎత్తండి. హైదరాబాద్ ఓకే. ఎట్లా ఉంటుంది సిటీ ఇప్పుడు? ఏమ్మా ఎట్లా ఉంది సిటీ? నేను 1982లో హైదరాబాద్లో జాయిన్ అయినా. ఎప్పుడు? 82. ఇప్పుడు ఎంత? ఇందాక మా వాడు యువ నాయకుడు మాట్లాడుతాడు.